హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో ఎన్నికలకు సంబంధించి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపే ఎన్నికల నోటిఫికేషన్ అయితే విడుదల కానుంది. ఇక ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుండడంతో ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ఇక రేపటి నుంచి కొనసాగనుంది. ఈ క్రమంలో ఏపీలో ఎన్నికల వేళ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే ఏపీ ప్రభుత్వ సలహాదారులు రాజకీయంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనకూడదని, రాజకీయ విమర్శలు చేయకూడదని కూడా వార్నింగ్ ఇచ్చింది ఎన్నికల కమిషన్. ఇక డ్వాక్రా మహిళలకు సంబంధించి అధికారులు అయితే కనుక మహిళలకు కూడా ఒక వార్నింగ్ అయితే ఇచ్చారు, స్వీట్ వార్నింగ్ ఇచ్చారని చెప్తున్నారు. ఇక స్వయం సహాయక డ్వాక్రా సంఘాల సభ్యులను ప్రభావితం చేసేలాగా ఎటువంటి కార్యక్రమాలను నిర్వహించకూడదని డ్వాక్రా గ్రూపులను ఉద్దేశించి కీలక ఆదేశాలు ఇచ్చారు. ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ, అలాగే గ్రామీణాభివృద్ధి, పరిపాలక పట్టణాభివృద్ధి శాఖల్లోని అధికారులు, క్షేత్రస్థాయి సిబ్బంది ఎవరైనా కూడా స్వయం సహాయక సంఘాల సభ్యులతో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించినా కూడా ప్రవర్తన నియమావళి ఉల్లంఘన కిందే వస్తుందని ముఖేష్ కుమార్ మీనా అన్నారు. డ్వాక్రా గ్రూపుల్లో సభ్యులను వ్యక్తిగతంగా కానీ, సమూహంగా కానీ, లేదా ఏదో ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా మార్చేలాగా లేదా వ్యతిరేకంగా ప్రభావితం చేసేలాగా సమీకరణం చేయడం తప్పని, అంటే మీటింగులకు రమ్మని చెప్పడం కానీ, లేదా ఒక చోటకి రండి ఇలాగా పార్టీ గురించి చెప్పడం, ఎట్లాంటి ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు. డ్వాక్రా గ్రూపుల వద్ద సర్వే కార్యక్రమాలు కూడా నిర్వహించడం చేయకూడదని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా తెలపడం జరిగింది. ఈ నిబంధనలు అమలయ్యేలాగా సెర్ఫ్ సీఈఓ అలాగే మెప్మా డైరెక్టర్లు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఆదేశించారు. అలాగే మహిళల గౌరవానికి సంబంధించిన విషయంలో కూడా ఎన్నికల సంఘం కఠిన వైఖరి అవలంబిస్తోందని, మహిళల గౌరవానికి భంగం కలిగేలాగా ఎవరూ ఎలాంటి వ్యాఖ్యలు చేయకూడదని అన్నారు. ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు మహిళలపై చేస్తే వారికి నోటీసులు ఇచ్చి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఎన్నికల కమిషనర్ ఆదేశించారు. సో ఇక ఎక్కడ కూడా డ్వాక్రాకు సంబంధించి మీటింగులు కానీ, అంటే ఈ పార్టీలకు సంబంధించి మీటింగులు కానీ, లేదంటే పార్టీలకి రమ్మని చెప్పడం కానీ ఎలాంటి ఎటువంటివి జరగడానికి వీల్లేదని ఎన్నికల కమిషనర్ అయితే జారీ చేయడం జరిగింది.